Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే వడ్డీపల్లిలో నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One seventy rupees to two fifty rupees second quality. ఇక వడ్డీపల్లి ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Two seventy rupees to three thirty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three thirty rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four twenty rupees Chintamani top rate. ఇంకా రెండు మార్కెట్లోనూ యాక్షన్ రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.